అని బైబిల్ గ్రంథము చెబుతుంది. అందుకని సంగమా దేవుని పిల్లలు గుర్తుపెట్టుకోండి, మోసపోయే అవకాశం మనకు వస్తుంది కాబట్టి మనం మోసపోవడానికి ఆ ఆ దుష్టుల ఎదురుకి మనం వెళ్లకుండా ఉండాలి. కొంతమంది ఏం చెప్తారంటే పునరుద్ధానం లేదు అని అంటారంట. అంటే పునరుద్ధానం అంటే చచ్చిపోయిన తర్వాత ఎవరికెవరో అంతేనా ఇప్పుడు లోకంలో అనేది. చచ్చిపోయిన తర్వాత ఎవరికెవరో, ఎవరు చూసిండ్రు నరకం ఉందని స్వర్గం ఉందని ఎవరు తెలుసు అని మాట్లాడతారు. ఎవరు ఇల్లు అని అంటే దుష్టులు. ఇంకొంతమంది ఏం చేస్తారు అంటే దేవుడే లేడు అని అంటారు. వీళ్ళు ఎవరు అని అంటే వీళ్ళు కూడా దుష్టులే. ఎందుకు అని అంటే దేవుడు లేరని చెప్పేది ఎవరు అంటే బుద్ధిహీనులు అని బైబిల్ గ్రంథము చెప్తుంది. కాబట్టి అలాంటి వారికి మనం దూరంగా ఉండాలి. అంటే వాళ్ళు ఎవరు అని అంటే విశ్వాసులు కాదు, అవిశ్వాసులు కూడా కాదు, వాళ్ళు బుద్ధి లేని వాళ్ళు. దేవుడు లేడు అనే వాళ్ళు ఎవరు? బుద్ధి లేని వాళ్ళు. వాళ్ళు ఏం చెప్తారంటే, ఒరే రేపు ఏం జరగదు దేవుడికి తెలుసు, అమ్మ రేపు ఏం చేద్దో ఎవరో తెలుసు, రా ఏ రోజే పోయి ఉన్న డబ్బులతో పండగ చేసుకుందాం, తాగదాం, తిరగదాం, తిందాం, ఏమైనా చేసుకుందాం రా అని చెప్పి దుష్టులు మనల్ని ప్రేరేపిస్తారు. మిమ్మల్ని ఎవరు ప్రేరేపించలేదా? ఎప్పుడైనా మగవాళ్ళు అయితే ఎవరైనా తాతరా అంటే మీ ఫ్రెండ్స్ ఎవరు పిలవాలా మిమ్మల్ని? పిలిచే ఉంటారు. మీరు మంచోళ్ళు కాబట్టి పోలేదు. ఎవరైనా పోయింటే జాగ్రత్త, దేవుడు శిక్ష మన మీదకి వస్తుంది. హల్లెలూయా. అందుకని సా చెప్తుంది వాక్యము, మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడని చెరుపును. మంచిగా బతుకుతున్న మనకి కూడా దేవుని వాక్యం వింటూ జాగ్రత్తగా నడవాలని ఆశలో ఉన్న మనం కూడా జాగ్రత్తగా నడవకుండా, లేకుంటే బైబిల్ వాక్యానుసారంగా నడవకుండా, లేకుంటే బైబిల్ గ్రంథంలోని మాటలు మన హృదయంలో లేకుండా ఉన్నప్పుడు దుష్టుడు మన మీద పన్ పన్నాగం పన్నుతాడు. అలాగనే వాడు వల వేస్తాడు, గాలం కూడా వేస్తాడు. వల అంటే మనకి పెద్దగా ఉంటుంది కాబట్టి గాలం అని చెప్తుండ. గాలము వాడు దుష్టుడు వేస్తాడు. గాలం వేస్తారు కదా, చేపలు పడతారు కదా మీరు చాలామంది. చేపలు పడితే ఇప్పుడు గాలంకి ఏమన్నా ఎర్ర పెడతారు, ఎర్ర ఏదో ఒకటి పెడతారు. పెట్టి దాని నీళ్ళల్లో వేసి ఆ చేప ఏం చేస్తుంది, దాన్ని ఎత్తుకుంటా వస్తుంది. దాని వాసన గురిపెట్టద్దో లేకపోతే చూస్తుంది ఏమో తెలియదు, కానీ ఆ నీళ్ళల్లో ఎత్తుకుంటా దాని ఆహారం కోసం ఇక్కడ ఆహారం ఉందని వస్తుంది. వచ్చి ఆహారంతో పాటు దానికి శ్రమ ఉందని తెలియక గాలానికి చిక్కుకుంటుంది. తర్వాత దాని పైన ఉండే మనిషి ఏం చేస్తాడు, దాన్ని లాగి కంపలు వేసుకొని పోతాడు. సైతాను కూడా ఇంతే, ఎర్ర చూపిస్తాడు మనకి. ఎర్ర అంటే మనం ఏమనుకుంటామనంటే ఏందో ఉంది దాంట్లో, ఏందో ఉంది మనకు మేలు ఏదో ఉంది, దానికి దాంట్లో ఏదో మంచి ఉంది. అది ఏ విషయంలోనే కానివ్వండి, సెల్ ఫోన్ విషయంలో కానివ్వండి, అనేక మంది ఎక్కువగా ఆ ఫోన్లు చూసి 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 దేవుని వాక్యాలు పడితే దేవుని వాక్యాలు చూడటంలో జనాభా ఏందేందో పనికిరాని అన్నీ చూసి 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 వారి హృదయాల్ని వారి కళ్ళుని అపవిత్రపరుచుకుంటా ఉన్నారు. హల్లెలూయా. దేవుని ఆ దేవుని కాకుండా ఏది దేవుని పని కాకుండా దేవునికి ఇష్టానుసారమైన జీవితం జీవించకుండా సైతాను మనల్ని ఏం చేస్తుందంటే ఒక గాలము వేసేస్తుంది, ఒక ఎర్ర వేస్తుంది. ఇది ఒక ఎర్ర మొబైల్ ఫోన్. అలాగనే ఆహారం విషయంలో కూడా ఆహారం విషయంలో కూడా ఆహారం అది ఇది ఇది అని చెప్పి ఆడికి పోదారా ఏడకి పోదారా అది చేద్దారా ఇది చేద్దారా అని దేవుని సన్నిధిని కాదని కరెక్ట్గా చూడండి మీరు. ఆదివారం రోజే దేవుని స్తుతించి ఆరాధించే సమయంలోనే ఏదో ఒక పని పడుతుంది. ఒకవేళ చూడండి, వారం మొత్తంలో డబ్బులు లేవు.